అందరికీ నమస్కారం. Kathaa Sourabham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక వ్యక్తి మిత్రద్రోహం చేసిన తన స్నేహితుడిని ఎలా బోల్పా కొట్టించి తన డబ్బును తిరిగి పొందాడో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్దాం. పూర్వం ఒక గ్రామంలో ధర్మయ్య, రామయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ధర్మయ్య మంచి స్నేహపాత్రుడు కాగా రామయ్య కొంచెం పిసినారి. ధర్మయ్యకు పిల్లలు లేకపోవడంతో తీర్థయాత్రలు చేయాలని అనుకున్నాడు. అతని దగ్గర రెండు వందల బంగారు నాణాల నగదు ఉండేది. అందులో వంద నాణాలు దారి ఖర్చులకు ఉంచుకుని మిగిలిన వంద నాణాలను ఎక్కడైనా భద్రంగా దాచిపెడదామని అనుకున్నాడు. అయితే ఆ సొమ్ముని ఎక్కడ దాచిపెట్టాలో తోచక తన స్నేహితుడైన రామయ్యను సలహా అడిగాడు. అందుకు రామయ్య, నా దగ్గర నీ డబ్బు ఉంచితే ఖర్చయిపోతుందని భయం. అందుచేత ఒక పని చెయ్యి, మన ఊరి బయట ఉన్న మర్రి చెట్టు కింద నీ సొమ్ముని పాతిపెట్టు. నువ్వు తిరిగి వచ్చిన తర్వాత తీసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. ఈ సలహా ధర్మయ్యకు నచ్చింది. అయితే పగలు పాతిపెడితే ఎవరైనా చూసి తవ్వి తీసుకోగలరని, అందుకే రాత్రి మాటుమణిగాక ఆ పని చేద్దామనుకున్నాడు. చీకట్లో ఒంటరిగా వెళ్లడానికి భయం వేసి రామయ్యను తోడు తీసుకుని వెళ్ళి ఆ వంద బంగారు నాణాలను మర్రిచెట్టు కింద పాతిపెట్టాడు. ఆ మరునాడు తెల్లవారుఝామునే ధర్మయ్య తన భార్యతో కలిసి కాశీకి బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే ఆ ముందురోజు రాత్రి రామయ్య చాలా పొద్దుపోయి ఇంటికి రావడం చూసి అతని భార్య బంగారమ్మ కారణం అడిగింది. రామయ్య తన మిత్రుడు ధనం దాచిన సంగతి భార్యకు చెప్పాడు. ఆ మాట వినగానే బంగారమ్మకు దుర్బుద్ధి పుట్టుకొచ్చి ఆ సొమ్ము తీసుకురమ్మన్నది. రామయ్య మొదట ఒప్పుకోలేదు, మిత్రద్రోహం చెయ్యలేనన్నాడు. కాని బంగారమ్మ బావిలో పడి చస్తానని బెదిరించినాక ఆమె చెప్పినట్టే వెళ్ళి మర్రిచెట్టు కింద దాచిన ధనం తవ్వి తీసుకొచ్చాడు. ఆ సొమ్ముతో బంగారమ్మ నగలూ హారాలు చేయించుకుని పట్టరాని ఆనందంతో ఒంటినిండా తగిలించుకున్నది. కొంతకాలానికి ధర్మయ్య కాశీయాత్ర ముగించి స్వగ్రామానికి తిరిగివచ్చాడు. వెంటనే మర్రిచెట్టు వద్దకు వెళ్ళి ధనం దాచిన చోట తవ్విచూశాడు. సొమ్ములేదు. విషయం గ్రహించిన ధర్మయ్య తిన్నగా గ్రామపెద్ద వద్దకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నాడు. గ్రామపెద్ద ధర్మయ్య చెప్పినదంతా విని, లాభంలేదు ధర్మయ్య, నువ్వు అడిగినంత మాత్రాన రామయ్య నీ డబ్బు తిరిగి ఇవ్వడు. అసలు నువ్వు మర్రిచెట్టు కింద డబ్బు పాతిపెట్టినట్టు సాక్ష్యమే లేదు. అందుచేత ఒక పని చెయ్యి అని ధర్మయ్యకు ఒక ఉపాయం చెప్పాడు. గ్రామపెద్ద ఇంటి నుంచి ధర్మయ్య రామయ్య ఇంటికి వెళ్ళాడు. ధర్మయ్యను చూడగానే రామయ్య గుండె గుభేలుమన్నది. అయితే ధర్మయ్య వాలకం చూస్తే అతనికి తన సొమ్ము పోయిన సంగతి ఇంకా తెలిసినట్టు కనబడలేదు.
ధర్మయ్య ఇంకా మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళినట్టు లేదు అనుకుని రామయ్య ధైర్యం తెచ్చుకుని, ఏం ధర్మయ్యా, ఇదేనా రావటం? యాత్ర సుఖంగా జరిగిందా అని కుశల ప్రశ్నలు వేశాడు. దానికి ధర్మయ్య, ఆ దేవుని దయవల్ల ప్రయాణం దివ్యంగా జరిగింది. అయితే చూడు, మనం మరోసారి మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళి రావాలి. ఎందుకంటే నేను బయలుదేరిన వేళా విశేషం ఏమిటోగాని ఈ యాత్రలో వెయ్యి బంగారు నాణాలు సంపాదించుకున్నాను. ఈ వెయ్యి నాణాలు పాత మొత్తంతో కలిపి పాతిపెట్టి అట్లా రామేశ్వరం యాత్ర కూడా చేసుకొద్దామని నిశ్చయించాను. రేపు రాత్రికి నేను మీ ఇంటికి వస్తాను. మనిద్దరమూ కలిసి మర్రిచెట్టు దగ్గరికి పోదాం, సరేనా అన్నాడు. ఇద్దరూ కలిసి మర్రిచెట్టు దగ్గరికి పోదామనేసరికి రామయ్య భయపడిపోయాడు. సరేనని తల ఆడించి ధర్మయ్యను పంపేసి రామయ్య తన భార్యతో కొంప మునిగిందే అంటూ ధర్మయ్య అన్న మాటలు చెప్పాడు. రేపు రాత్రి నేను ఏ మొహం పెట్టుకుని ధర్మయ్య వెంట ఆ మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళను, నా దొంగతనం బయటపడిపోదు అన్నాడు. ఈ మాత్రానికే భయపడతారేనండి, నా నగలన్నీ తాకట్టుపెట్టి ఓ నూరు నాణాలు పట్టుకొచ్చి మర్రిచెట్టు కింద పాతిపెట్టండి. అవి చూసుకుని ధర్మయ్య ధైర్యంగా తన వెయ్యి నాణాలు కూడా పాతిపెడతాడు. ఆయన అట్లా రామేశ్వరానికి ప్రయాణమైపోగానే మనం మొత్తమంతా తవ్వి తెచ్చుకుందాం అన్నది బంగారమ్మ. రామయ్య తన భార్య సూక్ష్మబుద్ధిని మెచ్చుకుని ఆమె నగలన్నీ తీసుకుపోయి తాకట్టుపెట్టి నూరు నాణాలు తెచ్చి వాటిని తీసుకుపోయి ఆ రాత్రి మర్రిచెట్టు కింద పాతచోట పాతిపెట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. మర్నాడు రాత్రి రామయ్య ధర్మయ్య కోసం చాలాసేపు ఎదురుచూశాడు. కానే ధర్మయ్య జాడలేదు. అర్ధరాత్రి అయ్యింది. రామయ్య ధర్మయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టేసరికి మంచి నిద్రలో ఉన్న ధర్మయ్య కళ్ళు నులుపుకుంటూ లేచివచ్చి, ఏం రామయ్య, అర్ధరాత్రివేళ వచ్చావు అని అడిగాడు. ఈ రాత్రికి మర్రిచెట్టు కిందకు పోడామంటివిగా అన్నాడు రామయ్య. ఓ అదా రామయ్య, నీకు తెల్లవారిన తర్వాత చెప్పుదామనుకున్నాను. నేను ప్రస్తుతానికి రామేశ్వరం ప్రయాణం మానుకున్నాను. అందుచేత సాయంకాలం అలా వెళ్ళి మనం పాతేసిన డబ్బు కాస్తా తెచ్చేసుకున్నాను అన్నాడు ధర్మయ్య. అది విన్న రామయ్య హతాశుడై ఇంటికి తిరిగివచ్చి జరిగినదంతా భార్యకు చెప్పాడు. అయ్యో ఎంత మోసం! రెండు వందల నాణాల నగలు తాకట్టులో ఇరకబెట్టితిమే, వాటిని ఎట్లా విడిపించుకోవటం అని బంగారమ్మ ఏడ్చింది. ఆమెతోబాటు రామయ్య కూడా ఏడ్చాడు. కాని ఏం చేస్తారు, తేలుకుట్టిన దొంగలు కిక్కురుమనటానికి లేదు. ఇదీ కథ. ఈ కథలోని నీతి ఏమిటంటే, దురాశ, దొంగతనం వంటి చెడు ఆలోచనలు ఎల్లప్పుడూ కష్టాలనే తెచ్చిపెడతాయి. మోసపోయిన వ్యక్తి తెలివితో వ్యవహరిస్తే అన్యాయం చేసినవారు శిక్ష అనుభవించక తప్పదు. ఈ కథలో రామయ్య దంపతులు దురాశతో మిత్రద్రోహం చేసి దొంగిలించిన సొమ్ముతోబాటు తమ నగలను కూడా కోల్పోయి తేలుకుట్టిన దొంగల్లాగా కిక్కురుమనకుండా ఏడవాల్సి వచ్చింది. ధర్మయ్య చాకచక్యంగా పన్నిన ఉపాయం వల్ల వారు తమ తప్పును బయటపెట్టుకోలేని నిస్సహాయ స్థితిలో పడ్డారు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.